నమస్కారం బాబాయ్, మీ పేరేందండి?
నా పేరు వేటుకూరి శ్రీనివాసరావు,
ఏటుకూరి శ్రీనివాసరావు. ఏ ఊరండి?
చెన్నాయిపాలెం,
చెనయపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా.
ఇప్పుడు మీరు వేసిన రకం పేరేంది ఇది?
జనని కంపెనీ వాళ్ళది 555 అనే వెరైటీ వేసినాం.
ఎట్లా ఉంది పెద్దాయన?
వెరైటీ వేయదగిన వెరైటీ, బాగానే ఉంది. 6 అడుగుల దాకా పెరిగింది. 17-18 క్వింటాలు వచ్చిద్దని అంచనా మీద ఉన్నాం మేము రైతులమి.
ఓకే ఓకే.
అందరూ వేసుకోదగిన వెరైటీ ఇది, వేసుకోవచ్చు.
పెద్దాయన, ఇప్పుడు దీంట్లో ముఖ్య లక్షణం ఏం గమనించావు నువ్వు ఈ వెరైటీలో?
ముఖ్య లక్షణం అంటే కాయ సన్నవీడిగా ఉంది, చిక్కదనంగా కాపు ఉంది. ఇది పుచ్చుకు తట్టుకుంటుంది, ఈ వెరైటీ పుచ్చుకు తట్టుకుంటుంది, బాగానే ఉంది. రైతులందరూ వేసుకోగలరని హెచ్చరిక చేస్తున్నాను.
కొద్దిగా చూపించు పెద్ద అక్కడ దాకా చేను మొత్తం చూద్దాం, ఒక చోటే కాకుండా.
అది
స్వామి దూరం నుంచి దగ్గరికి రా బాగా. రైతులందరూ వేసుకోవచ్చా పెద్దాయన?
అందరూ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఇది ముదురేసిన పత్తి అనుకుంటా పెద్దాయన, ఎండాకాలం వేసిందేగా?
మరీ ఎండాకాలం కాదు, మరీ వానాకాలం మధ్య రకంలో వేసినాం.
ఇప్పుడు మొన్న వాతావరణానికి కొంచెం కొన్ని వెరైటీల్లో ఎర్ర చెట్లు అవ్వటం జరిగింది. దీంట్లో ఏమన్నా నీకు తగిలి?
ఒక చెట్టు కూడా లేదు, ఎర్ర చెట్టు తెగులు అనేది లేదు, తట్టుకుంది.
తట్టుకుంది బాగా. ఓకే.
వెరైటీ మాత్రం బాగుంది, అందరూ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, అందరూ వేసుకోవచ్చు. రైతు ఇంకా పొదేశన చేసుకుంటే 20 క్వింటాల దాకా కూడా తీయొచ్చు ఇది.
ఎంత అచ్చు పెట్టుకుంటే బాగుంటుంది అంటారు మీ అవగాహన? అచ్చు
మేమైతే 40 పెడుతున్నాం, 46 పెట్టుకోవడం బెటర్. ఇది బెటరు.
46 పెట్టుకోవడం బెటరు.
46 పెట్టుకొని మొక్కకు మొక్క మధ్య అడుగున్నర ఎడం కనుక పెట్టుకుంటే 100-150 కాయలు పక్కా వస్తాయి ఈ చెట్టుకి.
ఓకే, ఏదైనా దూరం పెట్టుకోవాలా.
లెక్క అది పక్కా. ఆ దూరం పెట్టుకోవాలి ఈ వెరైటీ వరకు. అది
ఓకే పెద్ద, బాగా చేశారు మీరు కూడా.
అది
జననీ సీడ్స్ కంపెనీ వారి జననీ 555 వెరైటీ అండి. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ విత్తనం. చూడండి ఈ వీడియో మొత్తం కూడా మీరు కాపు కానీ హైట్ కానీ చెట్టు చూడండి ఎంత బాగుందో. దోమపోటు కూడా బాగా తట్టుకుంది, పక్క కొమ్మలు కూడా బాగా వచ్చినాయి, కాయ సైజు కూడా బాగుంది.
బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు.
చెట్టుకి యావరేజ్గా వేసుకున్నా సరే 100-110 కాయలు దాకా ఉన్నాయి. ఈ కాపు 17-18 గంటలు అయిద్దని రైతు కూడా, మన మాటల్లో కాదు, రైతు కూడా చెప్పడం జరుగుతుంది.
అవుతుంది.
జననీ సీడ్స్ కంపెనీ వారి 555 BG2 hybrid పత్తి విత్తనం. Thank you అండి.